Hi friends, welcome to my channel. పిల్లలకి హాలిడేస్ ఉండి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలా స్నాక్స్ చేసుకోండి, చాలా ఇష్టపడి తింటారు. ఒకే పిండితో మనం ఇలా మూడు రకాలుగా చేసుకోవచ్చండి. మీరు ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలా ఒక కేజీ గోధుమ పిండి తీసుకొని అందులో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు గంటలు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కేజీ పిండికి కేజీ బెల్లం తీసుకొని చేసుకోవచ్చండి ఈ స్నాక్స్. ఇలా వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్ పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని చపాతీలా చేసుకోవాలి. తర్వాత మనం చూపిస్తున్న విధంగా వీటిని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ ఇష్టం అంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. నేను మూడు రకాలుగా చేసుకుంటున్నాను. ఇవి స్నాక్స్ బాక్స్లోకైనా ఇంట్లో తినటానికి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లంతో చేస్తాం కాబట్టి జలుబు చేయటం అలాంటివి కూడా ఏముండవు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ షేప్ వస్తాయి. ఈ షేపు నేను రెండోది ఇలా చేసుకుంటున్నానండి. మనం చిన్న చపాతీ పూరి అంత పిండి తీసుకొని చిన్న చపాతీ చేసుకోవాలి. దాన్ని ఇలా మనం కార్నర్స్ కట్ చేయకుండా ఓన్లీ మధ్యలో మాత్రం చిన్న చిన్న లైన్స్ లాగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. సర్కిల్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చండి మీకు కావాలంటే. ఈ విధంగా మనం స్లోగా దాన్ని రోల్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుందండి. ఇదంతా రోల్ చేసుకున్నాక ఎడ్జెస్ మనం కలుపుకొని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ షేప్, సర్కిల్ షేప్ ఇలా మూడు రకాలుగా నేను వీటిని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని వేడి అయ్యాక ఇలా మనం వేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. మీడియంగా కాల్చుకుంటే సరిపోతాయండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక మనం బెల్లం పాకం పట్టుకోవాలండి. నేను కేజీ పిండికి కేజీ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం వేడయ్యాక ఇలా మనం వాటిని వడపోసుకోవాలి. వడపోసుకొని మళ్ళీ సేమ్ ప్యాన్లో యాడ్ చేసుకొని ఇప్పుడు పాకం వచ్చే వచ్చిందాక మరిగించుకోవాలండి. చూసారు కదా, తీగ పాకం సరిపోతుంది మనకి. పప్పు చెక్కలాగా అంత గట్టి పాకం అవసరం లేదు. ముదురు తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇది పాకం రెడీ అయిపోయింది. నేను అన్నిట్లోనూ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని వాటిని బాగా కలుపుకొని పాకం అన్నిటికీ పట్టిందాకా కలుపుకున్నానండి. ఇలా అన్నిటికీ సరిపడా వేసుకొని కలుపుకుంటే మనకి ఈ స్నాక్స్ రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పాకము అవి అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా మనకి రెడీ అయిపోతాయి. అందరు ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి.